రాష్ట్ర ముఖ్యమంత్రి సూచన మేరకు కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ మరియు Nellore joint director of fisheries ఆదేశాల మేరకు ఇందుకూరుపేట మండలంలో కుర్తిపాలెంలో సాగు చేస్తున్న ఆక్వా రైతులు అక్టోబర్ పదిహేను లోపల తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఎఫ్టీఓ సురేష్ బాబు విజ్ఞప్తి చేశారు. సమీప సచివాలయాల ద్వారా సంబంధిత అప్లికేషన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే రైతాంగానికి తమ శాఖ ద్వారా అందాల్సిన సబ్సిడీలు, రాయితీలు రావన్నారు. ఈ విషయాన్ని ఆక్వా రైతులు అర్థం చేసుకుని తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకుని మత్స్యశాఖ ద్వారా సబ్సిడీలు, రాయితీలు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కుర్తిపాలెం సర్పంచ్ నాయుడు సురేష్, మెట్ట రమణారెడ్డి, మత్స్యశాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ బాబు, ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్, ఇందుకూరుపేటగా పనిచేస్తున్నాను. గౌరవ మత్స్యశాఖ కమిషనర్ గారు మరియు joint director of fisheries Nellore వారి ఆదేశాల ప్రకారం ఈ మన నెల్లూరు జిల్లాలో, ముఖ్యంగా ఇందుకూరుపేట మండలంలో ఉన్నటువంటి ఆక్వాకల్చర్ చేస్తున్న అందరి ఫార్మర్ తెలియజేయడం ఏమనగా, ఎవరైతే అన్రిజిస్టర్డ్గా ఉన్నారో, ఇంతకుముందు కొంతమంది రిజిస్టర్ చేసుకుని కొంతమంది రిజిస్టర్ చేసుకోలేదు. ఎవరైతే అన్రిజిస్టర్డ్గా ఉన్నారో వాళ్ళందరూ విత్ ఇన్ థర్టీ డేస్ లోపు మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అక్టోబర్ పదహైదు లోపు ఎవరైతే అన్రిజిస్టర్డ్గా ఉన్నారో అందరూ అప్సరా యాక్ట్ ప్రకారం రిజిస్టర్ చేసుకున్న యెడల వాళ్ళందరికీ గవర్నమెంట్ నుంచి సబ్సిడీలన్నీ అందుబాటులో ఉంది. లేని యెడల వాళ్ళ సబ్సిడీలు పో- కోల్పోయే ఛాన్స్ ఉన్నందున ఈ ఈ సమాచారం అందరికీ తెలియజేయడం ఏమనగా, మీ దగ్గరలో ఉన్నటువంటి ఏ సచివాలయం ఉన్నదో అక్కడికి వెళ్ళి మన విలేజ్ ఫిషరీ అసిస్టెంట్ తరపున అప్లికేషన్ అందజేసేసి within fifteen day within thirty days లోపల ప్రతి ఒక్కరూ అన్రిజిస్టర్డ్గా ఉన్న ఆక్వాకల్చర్ మొత్తాన్ని రిజిస్టర్ కింద చేసుకొని గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ అందరినీ పొందవలసిందిగా కోరడమైంది. Thank you so much.